నాది మైలార్దేవరంపల్లి. రైతులను రోడ్డు మీద తెచ్చిండు. రుణమాఫీ కాక తిరుగుతున్నాం రాత్రి పగలు పట్టుకొని, చెప్పులు అరిగిపోతున్నాయి సార్.
వేసినాం వేసినాం అంటున్నాడు కదా సార్, ఏం వేసిండు సార్? అది ఉతికే వేస్ట్.
ఒక్కోనికి వేసిండు సార్, ఒక్కోనికి కానీ వేయాలి.
మొత్తం ఆ వేసిన పైసలు మొత్తం గుంజుకుంటే మళ్ళీ ఎందుకైనా ఖజానాకైతే ఏమైనా ఖజానా పెట్టుకుంటే
ఒక్క రూపాయి లేకుండా ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతాం సార్. అట్లా రైతు బంధు లేదు, ఇప్పుడు మిగిలిన పైసలు కట్టమంటుండు, ఒక్క రూపాయి లేదు, రుణమాఫీ రాలేదు, ఏది రాలేదు.
మాఫీ కాలేదు. మాఫీ అయితే
ఈ ప్రభుత్వం చెల్లని ప్రభుత్వం అయింది సార్ ఇది.
ఇప్పుడు రుణమాఫీ జరిగింది కదా మస్తు మందికి.
వాళ్ళకి జరగదు సార్. ఇప్పుడు వందలను 20 మంది జరిగితే ఎట్లా సార్? ఉన్న 80 మందికి జరిగితేనే జరిగినట్టు, 20 మంది జరగకపోతే జరిగినట్టు. 80 మంది జరిగి 20 మంది జరగకపోతే ఓకే. మరి 20 మంది జరిగి 80 మంది జరగకపోతే వాళ్ళు అనుకోవాలి సార్. ఇప్పుడు అందరికి ఇస్తాను ప్రతి ఫస్ట్ పాస్బుక్ అన్నాడు సార్, తర్వాత రేషన్ కార్డు అన్నాడు.
గవర్నమెంట్ అందరికి ఇస్తా అని చెప్పింది ఏమన్నా?
రేషన్ కార్డు కానీ 2 లక్షలు వేయాలి కదా సార్. ప్రతి రేషన్ కార్డు 2 లక్షలు వేసినాక మాట్లాడాలి ఆయన.
పోయినసారి 30 లక్షలు
నేను అదే వేసినా ఇది వేసినా అని కూర్చుని మాట్లాడి తప్పుతా సార్. రోడ్లు ఎంతమంది తిరుగుతారు రైతులు రోడ్ల మీద పట్టుకొని? ఎంతమంది తిరుగుతారు అంటున్నా.
మీరెందుకు వచ్చారు మళ్ళీ ఇక్కడికి?
మాకు రుణమాఫీ ఆకొచ్చినాం, ఎందుకు వచ్చామంటే ఏం చెప్పు, రుణమాఫీ ఆకొచ్చినాం. వీడికి తెచ్చిండు మా ప్రభుత్వం, మా దేశం మమ్మల్ని వీడికి తెచ్చిండు, రోడ్డు మీద తెచ్చిండు.
ఏం వేసిర్రు మీరేం చేసిర్రు? కాంగ్రెస్.
ఓట్లు వేసినాం కాంగ్రెస్, ఓట్లు వేస్తే రోడ్ల మీద తెచ్చిండు, ఇంకేంది?
మళ్ళీ ఎట్లా ఇప్పుడు వాళ్ళ అధికారులు ఏమంటారు?
అధికారులు ఆ బ్యాంక్ కాడికి పోతే అగ్రికల్చర్ ఆఫీస్కి పోమంటారు, వీడికి పోతే ఆడేయలేడు వాడా చెప్తాడు. ఏం చేయాలి? ఎవరిని అడగాలి సార్? రైతులు ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి చెప్పు? చూతపు ప్రభుత్వం సార్ ఇది, వేస్ట్ ప్రభుత్వం ఇది. ఫస్ట్ విడత లేదు, సెకండ్ విడత లేదు, మూడో విడత లేదు, మళ్ళీ ఇంకే విడతలు వస్తుంది సార్? ఇంకా ఆడు వెయ్యాడు సార్, అంత పైసలు వాడు వెయ్యాడు, వేస్తాను ఉద్దరగప్పాలు కొట్టొద్దు, వేస్తే వెయ్యి అని చెప్పాలి.
వస్తుందంట కదా.
రోడ్ల మీదకి ఏం దింపుతున్నారు జనాలు పట్టుకొని?
ఇప్పుడు మళ్ళీ మీరు ప్రకటన చేసింది కదా గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి.
రైతులు రోడ్ల మీదకి వస్తుంటారు సార్ ఇక్కడ. ఎప్పుడు ఇస్తాడు? వచ్చినోడేమో సంతోషపడేవాడు, రానోడు ఎంత బాధపడుతున్నాడు?
ఆడ మంచిగా పండుగ చేసుకుంటున్నాడు.
రానోడు ఎంత బాధపడతాడు? వచ్చినోడు సంతోషపడవాడు, రానోడు ఎంత బాధపడతాడు? నువ్వు అందరికీ వెయ్యి, వాడు వాగ్దానం ఇచ్చాడు కాదు కాదు, అందరికీ వెయ్యి, రైతులంతా సంతోషపెట్టు.
ఏమన్నా కొండి పెట్టిర్రా?
ఏం కొండలేదు సార్, పైసలు వేసే వస్తాయి సార్, కొండి ఏం కొండి, నా అన్నీ సాపునాయి సార్, ఏం లేకలేదు, రాలేవు. ఫస్ట్ విడత చూసాను, సెకండ్ విషయం, థర్డ్ విషయం లేదు.
చాలా మందికి రాలేదా ఇట్లా?
పోయినసారి
ఒక 60% రాలేదు సార్, 40% అయినా అంటున్నాడు, 60% ప్రతి పల్లెలో పోదాం ఆయన నిలబెట్టి కావాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలు రాని ఎంపీలు రాని నిలబెడతారు, అట్లనే రోడ్డు మీద నిలబెడతారు.
ఎవరు నిలబెడతారు?
ఇప్పుడు రైతులు నిలబెడతారు, రైతులు నిలబెడతారు అంటున్నా, ఎవరు నిలబెడతారు? రైతులు నిలబెడతారు.
ఎందుకు?
నువ్వు ఎవరికి మాఫీ చేసావని, నువ్వు ఎవరికి చేసావు? ఎవరికి ఒక్కరికి మాఫీ చేయలేవు, నువ్వు ఎవరికి చేసావు?
అయిన వాళ్ళకి అయినాయి కదా.
అరే అయినా సార్ 20% 30% అయినా కాలేదు అనుకోవచ్చు. మరి కాళ్ళ బాధ ఏంది? కాళ్ళ బాధ ఏంది? ఎవరిని అడగాలి వాడు పోయి? అధికారులు అడిగితే మాకు తెలియదు అంటాడు, ఎవరిని అడగాలి పోయి?
తింటేనే తిన్నట్లు.
అధికారులు ఏమంటలేరా మీకు మళ్ళా?
ఏమంటలేరు. బ్యాంక్ కొంత అనుకోతే అగ్రికల్చర్ పోతే ఆ మీదకి వెళ్ళేసి వస్తే మేము చేసామంటారు.
వాడు కలెక్టర్ కలెక్టర్ అని పోతే మళ్ళీ ఇటుకు రాస్తున్నాడు,
కలెక్టర్ ఆఫీస్కి పోతే వాడ ప్రాసెస్ ఉందా అంటది పోతే.
ఏడికి రాస్తున్నాడు.
ఏం చెప్పాలి చెప్పు? ఎవరు చెప్పాలి? రైతు ఎవరికి చెప్పుకోవాలి?
వికారాలు పోయి తెచ్చి వండుకొని తినాలి. ఏం కాదు ఈయన.
ఇది సార్ పరిస్థితి. కేసీఆర్ చేయకపోతే ఏం చేయలేము, వీడు చేయకపోతే ఇటు ఏం చేయము. మా పని మేము చేస్తాం. మళ్ళీ లాస్ట్గా తెల్లబట్టలో మిగిలాలి వాళ్ళు, ఎవరు మిగిలారు రైతులు. చెప్తున్నా నేను.
ఒక్కరు మాట్లాడండి. చెప్పు, ఏమైంది ఇప్పుడు?
మాకు రుణమాఫీ కాలేదు.
చాలా మందికి అయింది కదా ఊర్లలో.
అరే 40% అయినా 60% కాలేదు ఇంకా. ఎవరు చేయాలి అది?
1,90,000 మళ్ళీ మిత్తి కట్టమన్నాడు. మిత్తి కట్టినాము.
ఇప్పుడు రేషన్ కార్డు 2 లక్షలు వేస్తాను నువ్వు. 2 లక్షలు వాడికి 6 లక్షలు బాగుంటే వాడికి ఇష్టం కట్టుకుంటాడు, లేకుంటే బ్యాంక్ కాలు మొక్కుంటాడు. నువ్వు రేషన్ కార్డు ఇచ్చి చూసినావా? భూమి పాస్బుక్ చూసి ఇచ్చినావా? భూమి లోను పాస్బుక్ చూసి ఇచ్చినావు? పాస్బుక్ అయ్యి ఫస్ట్ టైం పాస్బుక్, తర్వాత రేషన్ కార్డు. సరే రేషన్ కార్డు రెండు నెయ్యాలి కదా. ఇదేంది బ్యాంకులో పోతే ఆడవాళ్ళ మొగల దింపుడు ఏంది? రోడ్డు మీకు వచ్చు, రైతులు రోడ్డు మీకు రావాలా?
ఆ,
కలెక్టర్ ఆఫీస్కి వస్తే ప్రాసెస్ ఉన్నది, ప్రాసెస్ ఉన్నది లోను. ఆడ ప్రాసెస్ ఉన్నది.
ఆడే ఉంటారు మేకలు. రైతు వేరు కాడ ఉంటారు.
నీవు తెల్ల బట్టలో మిగిలాలి రేవంత్ రెడ్డి ఏమంటే మళ్ళీ ఎవరు మిగిలారు రైతులు?
ఎందుకు?
నువ్వు చేసే ప్రపంచం ఇట్లున్నది. ఎందుకంటే ఏంది? ఈ ఆడవాళ్ళు రోడ్డు మీకు రావాలా? రైతులు రోడ్డు మీకు వస్తారా?
ఆడపిల్లలు పోతే.